మేము టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కి ఎస్ ఇచ్చాం ఎకరం 99 పైసలకే. ఇదిగోండి దానికి సంబంధించినటువంటి జీవో. మేమేం దాచిపెట్టట్లేదే. GO number 7 dated 21/4/2025, allotment of 21.16 acres of land at ITL Visakhapatnam to Messrs Tata Consultancy Services for establishing an IT campus with an investment of 1370 crore with potential employment of 12,000 persons. మేము ఇచ్చాం జీవో. మేము మీలాగా జీవోలు దాచిపెట్టలేదే, జీవోలు లేకుండా మాయం చేయలేదే, జీవోల వెబ్సైట్ ని మూసేయలేదే. జీవోలు కూడా దాచిపెట్టినటువంటి 420 ప్రభుత్వం మీది కదా. మేము క్లియర్ గా రాసాం, Honourable Council of Ministers hereby approves the allotment of land for 21.16 acres to Tata Consultancy Services at 99 paisa. ఏంటి తప్పేంటి దీనిలో? ఇవాళ TCS కోసం కొన్ని అనేక రాష్ట్రాలు పోటీలు పడతా ఉంటాయి. ఇవాళ Tata Consultancy Services is one of the most renowned IT companies in the entire world. దేశంలోనే ఒక అగ్రగామి IT company. ఆ కంపెనీకి టాటా వాళ్ళకి 99 పైసలకు మేము భూమి కేటాయించడం తప్పని చెప్పండి. ఇవాళ.